హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma. Welcome to Paddu Chandu lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నేను మార్నింగ్ నుండి కూడా ఈవినింగ్ పడుకునే అంటే నైట్ పడుకునే వరకు ఎన్ని పనులు చేసుకుంటాను అనేది మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది చాలా రోజుల తర్వాత. ఇంకా మార్నింగ్ అయితే నేను టిఫిన్ కోసం అయితే ఇంకా ఇడ్లీ చేశాను, దానికైతే చట్నీ ప్రిపేర్ చేశాను. ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెట్టేస్తున్నాను. మార్నింగ్ లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి, వంట ఇవన్నీ కూడా నేను 1 అవర్లో చేస్తానండి. అంటే టిఫిన్ కానీ చట్నీ కానీ తర్వాత రైస్ కర్రీ ఇవన్నీ కూడా 1 అవర్లో చేసేస్తాను. అందులోనే ఆ టైంలోనే మా వారికి కూడా టీ పెట్టిస్తాను. ఖచ్చితంగా మార్నింగ్ మా వారు బ్రష్ చేసుకున్న వెంటనే టీ తాగుతారనమాట, అదొక అలవాటు. ఇంకా వెంటనే టీ ఇచ్చేస్తానమాట. తర్వాత ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెట్టేస్తున్నాను. టిఫిన్ పెట్టేసిన తర్వాత పిల్లలు 8:30కి అట్లా స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా మా వారు కూడా 8:30కే వెళ్ళిపోతారు. మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా ముగ్గురు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇలా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను అనమాట. అంటే ఇంకా తర్వాత ఇల్లు క్లీన్ చేసుకోవడం కానీ, కిచెన్ క్లీన్ చేసుకోవడము, బాసనలు ఏమైనా ఉంటే కడిగేయడము, తర్వాత బట్టలు వాషింగ్ మిషన్లో వేసుకోవడము, బయట తుడిచేసి ముగ్గు వేసుకోవడం కానీ, ఇంకా లోపల తుడిచేయడము, ఇవన్నీ కూడా చేసేసుకొని తర్వాత కొంచెం టైం ఉంది అనుకున్నప్పుడు ఏదైనా వీడియో ఎడిటింగ్ చేసుకోవడము, లేదా తర్వాత ఏదైనా బ్లౌజులు ఉంటే కట్ చేసుకోవడం చేస్తాను. ఇంకా ఆ రోజు నేను ఈ వ్లాగ్ షూట్ చేసిన రోజు అయితే మార్నింగ్ టైంలో ఇంకేమి కట్ చేయకుండా ఏం చేశాను అంటే, మా వారి బట్టలు అయితే ఐరన్ చేస్తున్నాను. పిల్లలు ఇవి చేద్దాం అనుకున్నాను, కానీ అందరి ఒకటే రోజు చేద్దామంటే నాకు అస్సలు కుదరదు అనమాట, టైం సెట్ అవ్వదు. అందుకనే ఈరోజు ఒక్కరోజు మా వారి షర్ట్స్ ఐరన్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. నేను ఈ వీడియో అయితే ఎక్కువ ఎప్పుడు పోస్ట్ చేయను, ఎందుకంటే ఎప్పుడు హడావిడి హడావిడిగా ఐరన్ చేసేసి ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. కానీ ఆ రోజు ఎందుకో వీడియో తీయాలనిపించింది, ఇంకా అందుకని వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఐరన్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ అయితే ఒక 4-5 షర్ట్స్ ఐరన్ చేశాను అనుకోండి, ఒక 1 వీక్ వరకు సరిపోతాయి. ఇంకా అందుకని చేసేస్తున్నాను. దాదాపు అయితే ఇంకా పిల్లలు కూడా చేయాలి, పిల్లలు కూడా చేయలేదు నేను, ఎందుకంటే అన్నీ అయితే ఒకటేసారి ఎక్కువ అయిపోతాయి అనమాట. అందుకని చేసేస్తున్నాను. నేను బయట ఐరన్ చేయించడం అలాంటివి అయితే ఏం చేయనండి, ఇంట్లోనే చేసేస్తాను. ఎన్ని పనులున్నా ఏమున్నా కూడా ఇలాంటివి చిన్న చిన్న పనులు పిల్లలకు సంబంధించినవి, హస్బెండ్కి సంబంధించినవి మనం మన చేతులతో మనం చేసుకుంటేనే మనకి హ్యాపీ అనమాట. అలా నేనే చేసేస్తాను అనమాట. ఐరన్ కూడా నేను బయట అస్సలు ఇవ్వను. బయట 30, 40, 50 పెట్టడం ఎందుకులేండి అని చెప్పేసి నేను బయట ఏమి ఇవ్వను అనమాట. ఇప్పుడు మొత్తానికైతే ఇలా ఒక 6-7 షర్ట్స్ అయితే చేశాను. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి షాప్కి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత షాప్కి అయితే వచ్చాను. షాప్కి వచ్చిన తర్వాత ఇంకా బ్లౌజులు అయితే ఆ రోజు 2, 3, ఒక 2 అయితే మార్నింగ్ కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. అంటే ఇవి లైనింగ్స్ అనేది నేను ఇంటి దగ్గర కట్ చేసుకున్నాను. మెయిన్ క్లాత్ వచ్చేసి షాప్కి వచ్చిన తర్వాత కట్ చేస్తున్నాను. ఇది చూడ్డానికి చాలా పెద్దగా ఉందండి. నేను అనుకున్నాను ఆహా మంచి అతుకులు పడకుండా బాగా వస్తుంది అనుకున్నాను, కానీ దీంట్లో ఏంటంటే వేస్ట్ క్లాత్ ఎక్కువగా ఉంది చూడండి. అతుకులేం పడలేదు, కానీ క్లాత్ మిగిలిద్దేమో అనుకున్నాను. కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే కొంచెం బ్లౌజ్ పీస్ పెద్దగా ఉన్నా లేదా వాళ్ళు ఇచ్చిన ఏదైనా డ్రెస్కి సంబంధించిన బ్లౌజ్కి సంబంధించిన క్లాత్లు మిగిలితే కొంచెం పెద్ద పీసెస్ మిగిలితే ఏం చేస్తారంటే, అక్క మాకు ఇవ్వండి అక్క, దేనికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటారనమాట. కొంతమంది అయితే అసలు అడగరు. అలా ఇంకా ఈ కస్టమర్కి ఏంటంటే అడిగారనమాట. దాన్ని అడ్జస్ట్ చేసి ఎలా కుట్టాలి అని చెప్పేసి చూశాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇక్కడ కుందన్ వర్క్ వచ్చింది. అది వచ్చేసి ఒక్క హ్యాండ్కి అయితేనేమో పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు రెండు హ్యాండ్స్కి రావాలి అంటే ఖచ్చితంగా జాయింట్స్ వేస్తేనే రెండు హ్యాండ్స్కి మిడిల్లో వస్తాయి అన్నమాట. ఇంకా అందుకని నేను రెండు హ్యాండ్స్కి కూడా అటు ఇటు జాయింట్స్ చేసేద్దామని చెప్పేసి ఈ విధంగా కట్ చేస్తున్నాను. అయితే కట్ చేసేటప్పుడు ఇప్పుడు మొత్తం ఒకటేలాగా కట్ చేసేస్తున్నాను. మనం కుట్టేటప్పుడు కరెక్ట్గా ఏది వస్తుందో చూసుకొని కట్ చేసుకోవాలి. లేదు ఒకటే హ్యాండ్కి వస్తుంది, రెండో హ్యాండ్కి రావట్లేదు ఎంత ట్రై చేసినా అన్నప్పుడు ఏం చేయాలంటే, మనం పళ్ళు వైపు వేసుకునే హ్యాండ్ ఉంటుంది చూడండి, అంటే మనం ఎడమ చేతి వైపు పళ్ళు వేస్తాం కదా కొంగు, అటు సైడు డిజైన్ రాకపోయినా పర్లేదు, ఎందుకంటే మనకి కొంగు ఉంటుంది కాబట్టి మేనేజ్ చేసుకోగలుగుతాము. ఇటు కొంగు వెయ్యని సైడ్ ఉంటుంది కదా కుడి సైడు, అటు మాత్రం ఖచ్చితంగా డిజైన్ వచ్చేటట్టు చూసుకోవాలి. అప్పుడు కస్టమర్కి కూడా మనం చెప్పడానికి ఉంటుంది అనమాట. నేను మొత్తానికైతే రెండు హ్యాండ్స్కి వచ్చేటట్టు చూశాను. ఇంక ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను. ఈ బ్లౌజులు రెండు అయితే ఫస్ట్ కుట్టేసి హెమ్మింగ్కి ఇద్దాము అనుకున్నాను కదా, ఆ రోజు హెమ్మింగ్ చేసే అమ్మాయి కూడా మిస్ అయిపోయింది అనమాట. అంటే హెల్త్ బాగాలేదంట, రాలేదు. అయితే హెల్త్ ఆమెకు బాగలేదేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. లాంగ్వేజ్ ప్రాబ్లం అనమాట. తనకు హిందీ మాత్రమే వస్తుంది, తెలుగు రాదు. నాకేమో తెలుగు మాత్రమే వస్తుంది, హిందీ కొంచెం లైట్గా అర్థమవుతుంది కానీ అంత ఎక్కువ రాదనమాట. ఇంకా అంటే వాళ్ళ సిస్టర్ ఇలాగ అంటే వాళ్ళ వదినకి బాగాలేదంట, అందుకనే రాలేదు అని చెప్పింది. తర్వాత నెక్స్ట్ డే వచ్చిందనమాట. నెక్స్ట్ డే వచ్చేసి ఇట్లా బాగలేదు అని చెప్పేసి మాట్లాడింది. ఇంకా మీరు అనుకోవచ్చు అంటే వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా అక్క, ఎందుకు ఒకరికే ఇస్తావు అని చెప్పేసి. ఇగో ఇప్పుడు మనము ఒకరికి ఇస్తున్నాం కదా, మళ్ళీ వేరే వాళ్ళకి ఇస్తే తను బాధపడుద్ది కదా, అందుకని నేను వేరే వాళ్ళకి ఇవ్వను. ఒకవేళ ఆమె ఎప్పుడైనా రాదు అనుకున్నప్పుడు నేను చేసుకోవడమో లేదా ఆ టైంకి ఎవరికైనా ఒకరికి ఇవ్వడము, ఎక్కువగా ఉంటే ఎవరికైనా ఒకరికి ఇస్తాను, తక్కువగా 1 2 3 అట్లా ఉంటే నేనే చేసేస్తాను అనమాట. అంతేగాని ఇక ఇద్దరు ముగ్గురిని మెయింటైన్ చేయలేను అనమాట. ఎందుకంటే తను కూడా ఫీల్ అయిపోతుంది కదా వేరే వాళ్ళకి ఇస్తే అని చెప్పేసి. అలా అని వేరే వాళ్ళు కూడా మళ్ళీ ఒక్కదానికి రెండింటికి మన దగ్గరికి రారు కదా, రెగ్యులర్గా ఒకరు ఉంటే చాలు అనిపించి నేను వేరే వాళ్ళకి ఇంకెవ్వరికి ఇవ్వను అనమాట. అండ్ ఈ విధంగా నేను మార్నింగ్ లేచినప్పటి నుండి ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకున్న తర్వాత షాప్కి వచ్చేసి షాప్లో కూడా ఇలా బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఏ వచ్చినా కూడా తీసుకొని కుడుతూ ఉంటాను. ఒక్కొక్కసారి ఆల్టరేషన్స్ కూడా వస్తూ ఉంటాయి. మనం బ్లౌజ్ కుట్టే టైంలో కూడా లేదా అర్జెంట్ ఏదైనా కుట్టే టైంలో కూడా ఎవరైనా కస్టమర్స్ వచ్చేసి అర్జెంటుగా బ్లౌజులు అంటే ఆల్టరేషన్ చేయమని అంటారు. నేను అంటాను ఖచ్చితంగా చేస్తాను నేను, ఎందుకంటే ఈ బ్లౌజ్ పక్కన పెట్టైనా కూడా వాళ్ళకి ఆల్టరేషన్ చేసిస్తాను. ఎందుకంటే మనకు ఆల్టరేషన్ చేసినా కూడా ఒక 5-10 మినిట్స్లో మనకు వాళ్ళకి ఆల్టరేషన్ చేసి ఇచ్చేస్తాము. దానికి మనము మినిమం 30 నుండి 50 రూపాయలు అయితే తీసుకోవచ్చు. 5-10 మినిట్స్లో 50 రూపాయలు మనకి ఎవరు ఇస్తారండి?
కాబట్టి నేనైతే తీసుకుంటాను. మనకి కనీసానికి పాల ప్యాకెట్కైనా యూజ్ అవుతాయి కదా అని చెప్పి అనిపిస్తుంది నాకు. అలా అని కాకపోయినా ఖచ్చితంగా మనము చిన్నది పెద్దది అని చెప్పేసి చూడకుండా ఏదైనా వర్క్ అన్నప్పుడు తీసుకొని కుట్టుకోవడం బెస్ట్ అనమాట. కొంచెం నాకు ఆల్ట్రేషన్ వర్క్ వస్తే ఖచ్చితంగా తీసుకుంటాను, కానీ ఇంకా పాతే వస్తే మాత్రం అసలు తీసుకోను, నాకు ఇష్టం ఉండదు. ఇక పాత ఎవరు తీసుకోరు, నేను కూడా తీసుకోను. ఓన్లీ కొత్తవి మాత్రమే ఆల్ట్రేషన్కి వస్తే తీసుకుంటాను అనమాట. కొత్తవి ఎప్పుడు వచ్చినా తీసేసుకుంటాను నేను, ఎన్ని వచ్చినా తీసుకుంటాను ఖచ్చితంగా. అలా నైటీస్ కానీ డ్రెస్సెస్ కానీ హ్యాండ్స్ వేయమని కానీ సైడ్ ఫిట్టింగ్ చేయడం ఇలా ప్రతి ఒక్కటి వస్తూ ఉంటాయి. ప్రతిదీ తీసుకుంటాను నేను ఆల్ట్రేషన్కి సంబంధించినవి. అది టైము అని ఏం చూడను, అర్జెంటుగా ఇప్పుడు కావాలి అన్నా కూడా వెంటనే కుట్టిచ్చేస్తాను అనమాట. ఇంకా ఎప్పుడైనా మనము ఖచ్చితంగా ఇలాంటివి తీసుకున్నప్పుడే కస్టమర్స్ అనేవాళ్ళు పెరుగుతారండి. నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో మీకు చెప్పాను కదా, మనము ఇలాంటివి కుట్టినప్పుడే వాళ్ళకు కొత్తగా వచ్చిన వాళ్ళైనా కూడా ఆహా! టైంకి నాకు వెంటనే కుట్టించిందా అక్క, ఒకసారి బ్లౌజ్ ఇచ్చి చూద్దాము అని చెప్పేసి వాళ్ళు కొత్తగా అయినా కూడా మన దగ్గరికి రావడానికి ట్రై చేస్తారనమాట. రీసెంట్గా ఒక కస్టమర్ వచ్చారు. నేను మొన్న ఒక 2 నైటీస్ అయితే కుట్టు అంటే ఆల్ట్రేషన్ చేసి ఇచ్చాను అని చెప్పాను కదా. తనైతే సన్నగా ఉంది, పొట్టిగా ఉంది. 2 నైటీలు ఆల్ట్రేషన్కి తీసుకొచ్చింది, కొత్త కస్టమర్ అనమాట. డైలీ షాప్ ముందు నుండి వెళ్తూ ఉంటుందంట, కానీ అడగడానికి భయపడేదంట. ఇంకా మొన్న వచ్చేసింది అనమాట. కుట్టిస్తారా అక్క అంటే కుట్టిస్తాను అని చెప్పేసి అన్నాను. కాసేపు అయిన తర్వాత ఇవ్వాలా అంటే లేదు ఇప్పుడే కావాలక్క కొంచెం అర్జెంటు అంటే సరే అని చెప్పేసి ఆమెను పక్కన కూర్చోబెట్టుకొని నేను కుట్టేశాను అనమాట. ఇంక అన్నీ మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే తన ప్రాబ్లమ్స్ అవి ఇవి చెప్తా ఉందనమాట. నేను షార్ట్ వీడియోలో కూడా చెప్పాను మొన్న, చూసారు కదా. ఇంకా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఫ్యామిలీలో ఉంటాయి కదా. తను కూడా ఏదో కంపెనీలో వర్క్ చేస్తుందంట, తన హస్బెండ్ సరిగా చెయ్యరంట. అలా ప్రాబ్లమే, శాలరీ కూడా సరిపోవట్లేదు అది ఇది అని చెప్పేసి చాలా వరకు చాలాసేపు మాట్లాడింది అనమాట. ఇంకా అక్క నేను ఇంకోసారి ఇంకా ఏది కుట్టించుకున్నా నీ దగ్గరికే వస్తా అక్క, బ్లౌజులైనా ఏవైనా నీ దగ్గరికే వస్తా, నేను రోజు చూసుకుంటూ వెళ్తా కానీ మాట్లాడడానికి భయపడి నేను రాలేను అంటే ఒక్కొక్కరు అట్లా ఉంటారనమాట. ఒకసారి రెండుసార్లు మాట్లాడితే కానీ ఎవరిదైనా కూడా అర్థమవుతుంది. మన దగ్గర ఒకసారి మాట్లాడారంటే ఇంకా మన దగ్గరికే వస్తూ ఉంటారనమాట. అంత బాగా మాట్లాడతాం కాబట్టి మన దగ్గరికి వస్తారు. అలా మనం మాట్లాడే విధానం కూడా బాగుండాలి. ఒక షాప్ అయినా ఏదైనా మనం బిజినెస్ చేసినా కూడా ఏది చేసినా కూడా మనం మాట్లాడే విధానం బట్టి కూడా కొంతమంది కస్టమర్స్ మన దగ్గరికి వస్తారనమాట. ఆ విధంగా ఇంకా తను ప్రాబ్లమ్స్ చెప్పేసరికి నాకు కూడా కొంచెం అనిపిస్తుంది కదండి ఎవరికైనా. అలా అనిపించేసరికి నేను ఇంకా అమౌంట్ కూడా తక్కువనే తీసేసుకున్నాను. Thanks అక్క అని చెప్పేసి వెళ్ళిపోయిందనమాట. అలా నేను ఎందుకో తెలియదు, ఎవరైనా చిన్నగా కొంచెం అలా బాధపడినట్టుగా మాట్లాడితే నాకు ఎందుకో తొందరగా కరిగిపోతాను అనమాట. అలా ఉంటుంది. ఈ వీళ్ళనే కాదు, ఇంక అంతకుముందు లాస్ట్ మొన్న ఫ్రైడే కాక అంతకుముందు ఫ్రైడే రోజు ఒక కస్టమర్ అలానే వచ్చారు. ఈ విషయం అయితే మా హస్బెండ్ కూడా చెప్పలేదు, చెప్తే నన్నే తిట్టేస్తారనమాట.
ఏమైందంటే ఒక కస్టమర్ వచ్చేసి ఇలానే 2 టాప్స్ తీసుకొచ్చారు. టాప్స్ తీసుకొచ్చేసి ఆల్ట్రేషన్ చేయండి అక్క అని చెప్పేసి అంటే తర్వాత చేసిస్తాను అన్నా కూడా ఆ అమ్మాయి కూడా ఇప్పుడే కావాలి అంది. సరేలే అని చెప్పేసి నేను కుట్టేటివి కూడా పక్కన పెట్టేసి కుట్టించాను. కుట్టించిన తర్వాత తీరా చూసేసరికి ఫోన్‌పే ఫోన్ అంటే చేంజ్ లేవన్నది. ఎంత 500 ఏమో తీసుకొచ్చింది. నా దగ్గర చేంజ్ లేకుండే. చేంజ్ తీసుకురమ్మా అంటే చేంజ్ ఇప్పుడు ఎవరు ఇస్తారు అక్క, సరే ఫోన్‌పే చేస్తా అన్నది. ఫోన్‌పే చేస్తా అంటే చెయ్యి అన్న. చెయ్యి అంటే నా ఫోన్లో బ్యాలెన్స్ లేవు, నా ఫోన్లో మనీ లేవక్క, మా హస్బెండ్తో నేర్పిస్తా అన్నది. సరే అనుకున్నా. సరే అనుకుని నెంబర్ తీసుకున్నా. అంటే నెంబర్ తీసుకున్నది, నా నెంబరు ఫోన్‌పే నెంబర్ తీసుకుంది. తీసుకొని ఇంటికి వెళ్ళి ఫోన్‌పే చేపిస్తాను అక్క అని చెప్పేసి వెళ్ళింది. అయితే నేను చేసిన పొరపాటు ఏంటో తెలుసా, మీ అందరికి అర్థమయ్యే ఉంటుంది. నేను నా నెంబర్ ఇవ్వకుండా ఫస్ట్ ఆమె నెంబర్ నేను తీసుకుంటే బాగుండేది. నేను ఆమె నెంబర్ తీసుకోకుండా నా నెంబర్ మాత్రం ఇచ్చాను. ఇంకా ఆమె అటే వెళ్ళిపోయిందనమాట. ఇప్పటికే 10 డేస్ అయింది. కనిపిస్తుందా అంటే నాకు ఆ ఫేస్ కూడా సరిగ్గా గుర్తుకు రావట్లేదు. ఎందుకంటే ఫస్ట్ టైం కొత్త కస్టమరు, అప్పుడే అలా చూశాను అంతే. స్టిచ్చింగ్ వేయించుకుంది, వెళ్ళిపోయింది. ఫోను లేదు, డబ్బులు వేయలేదు, ఏం వేయలేదు. 2 టాప్స్ కనీసం 100 రూపీస్ అయినా వచ్చేది. ఇక అలా 100 రూపీసే కదా అనుకుంటే ఎలా చెప్పండి, 100 రూపీస్ ఎంత కష్టపడితేనే వస్తాయి. అలాంటిది నాకు 100 రూపీస్ మోసం చేసేసింది అనమాట ఆ రోజు. ఇలాంటి కస్టమర్స్ చాలామంది ఉన్నారనమాట. అంటే కొంచెం తెలిసిన వాళ్ళైతే నేను మళ్ళీ అడగడానికి ఉంటుంది, కానీ ఆ అమ్మాయి తెలియదు. నేను ఆమె నెంబర్ తీసుకోకుండా సరేలే ఇప్పుడే వేస్తానక్క, ఈ పక్కనే మా ఇల్లు అన్నది. నేను అప్పటికే అంతకుముందు ఎప్పుడు చూడలేదు అమ్మాయిని, అప్పుడే డౌట్ వచ్చింది. కానీ సరేలే వేస్తుంది కదా అని చెప్పేసి పిచ్చిగా నమ్ముతూ ఉంటాను అనమాట ఒక్కొక్కరిని. నమ్మకమే అలా మోసం చేస్తుంది నాకు. అలా జరిగింది. ఇంకా మొత్తానికైతే షాప్ దగ్గర నుండి అయితే ఇంటికి వచ్చాను. నేను మధ్యాహ్నం టైంలో కూడా ఇంటికి వస్తాను. కాసేపు మధ్యాహ్నం ఇంటికి వచ్చేసి అన్నం తినేసి కొంచెం టీ తాగేసి మళ్ళీ షాప్కి వెళ్తాను. షాప్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక 2 బ్లౌజెస్ అలా కుట్టేసి మళ్ళీ నైట్ 8:30కి అట్లా ఇంటికి వస్తాను. ఇప్పుడు 8:30 అయిందనమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత రైస్ పెట్టాను. ఇంకా కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా మనం ఏదైనా కూర చేద్దామన్నా లేట్ అయిపోతుంది. మళ్ళీ పిల్లలు పడుకునేసరికి చాలా లేట్ అయిపోతుంది. మళ్ళీ మార్నింగ్ రైస్ ఉంది, ఇంకా అందుకని ఏం చేయాలని అర్థం కాక ఆ మార్నింగ్ రైస్ వేడి వేడిగా, అంటే మార్నింగ్ రైస్ చల్లగా ఉంటుంది కదా, వేడిగా తింటేనే బాగుంటుంది వర్షాలకు అని చెప్పేసి ఇప్పుడు వండిన రైసు ప్లస్ మార్నింగ్ రైస్ మొత్తం కూడా ఇలా కలిపేసాను. కలిపేసి పులిహోర చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఆ పులిహోర కూడా చూడండి, నిమ్మకాయలు మొత్తం పిండాను. ఒక 4 నిమ్మకాయలు పిండి రసం తీసాను ఇలా. తర్వాత ఇంకా పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడైనా కూడా అర్జెంటుగా లేదా కొంచెం లేట్ అయినా కూడా పిల్లలకు ఆకలి అవుతుందన్నా కూడా నేను ఇలాంటి రైస్ ఐటమ్స్ చేస్తూ ఉంటాను ఎక్కువగా ఈవినింగ్ టైంలో. ఎందుకంటే ఇంట్లో పని చేసుకొని షాప్కి వెళ్ళి కుట్టి మళ్ళీ ఇంటికి వచ్చి పనులు చేసుకోవాలంటే కూడా కొంచెం టైం అలా అవుతుందన్నమాట.
చేయాలని కూడా ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత రైస్ పెట్టేసి మళ్ళీ ఇల్లు ఒకసారి క్లీన్ చేసుకోవడం, మళ్ళీ సింకులో ఏమైనా గిన్నెలు ఉంటే అవి కడిగేయడము, ఇవన్నీ చేసుకునేలోపు రైస్ అయిపోయింది. ఇంకా రైస్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పులిహోర చేసేస్తున్నాను. పులిహోర అయిపోయిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా తినేసేయాలన్నమాట. అలా ఉంటుందన్నమాట నా రొటీన్ అయితే. ఒక్కొక్క రోజు టైం ఉంటే కర్రీ చేస్తాను, లేదు ఒక్కొక్క రోజు మార్నింగ్ చేసిన కర్రీ కూడా ఉంటుంది, చాలా తక్కువ అనమాట. ఇంక ఇప్పుడైతే పులిహోరలకైతే ఇంకా మా జష్ అయితే జీడిపప్పు కూడా వేయమన్నాడు, జీడిపప్పు కూడా వేసాను, పల్లీలు ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ వేసాను. కొంచెం అల్లం ముక్కలు కూడా వేసాను, చిన్న అల్లం ముక్క టేస్ట్ బాగుంటుందంట. నేను ఏదో వీడియోలో చూశాను, అలా బాగుంటుంది పులిహోర అనేసరికి అల్లం ముక్కలు కూడా చిన్నగా కట్ చేసి వేసాను, మీరు చూసారు కదా. అండ్ ఇలా ఈసారి కొత్తగా కొంచెం ట్రై చేద్దామని చెప్పేసి చేస్తాను. మా జష్ అయితే ఏదైనా వెరైటీగా చేయి మమ్మీ, ఎప్పుడు చేసినట్టు కాకుండా అంటాడు. ప్రతీది అంతే, వాడికి వెరైటీలు చేయాలన్నమాట. ఇంక ఇప్పుడైతే దీంట్లో కొంచెం సాల్ట్, నిమ్మకాయ రసము మొత్తం కలిపేస్తున్నాను రైస్లో. ఇలా రైస్లో కలిపేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఆయిల్, తర్వాత పసుపు కూడా దీంట్లో వేసి కలుపుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్, అంటే రైస్కి బాగా పట్టిద్ది అనమాట. ఇంకా అందుకని ఇప్పుడు ఇలా చేస్తున్నాను. నేను ఎప్పుడు చేసినా హడావిడి హడావిడిగానే చేస్తూ ఉంటాను. హడావిడిగా చేసినా కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ బాగా వస్తాయి, కొన్ని కొన్ని మాత్రం చెడిపోతాయండి, పక్కాగా చెప్తున్నా. కానీ మా పిల్లలకి ఏందో బాగానే ఉంది మమ్మీ అనేసి తినేస్తూ ఉంటారు. నాకు అనిపిస్తుంది పాపం ఇంకా వేరే ఆప్షన్ లేదు కదా, తప్పదు కదా అని చెప్పేసి తింటున్నారేమో అనిపిస్తుంది. అప్పటికి ఏది చేసినా ప్రతీది ఎలా ఉంది ఎలా ఉంది అని ఖచ్చితంగా అడుగుతానమాట నేను డైలీ. ఎందుకంటే ఎప్పుడైనా హడావిడిగా చేశాను అనుకోండి, సెట్ కాకపోయినా పాపం పిల్లలు తినేస్తున్నారేమో అని చెప్పేసి అడుగుతూ ఉంటాను. కానీ తప్పదు కదా, ఇంకొక్కొక్కసారి ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా లాస్ట్లో నేను కొంచెం పల్లీలు అవి వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసాను. నాకు పులిహోరలో పల్లీలు ఎక్కువ ఉంటేనే ఇష్టం అనమాట. పల్లీలు లేకపోతే అస్సలు ఇష్టం అనిపించదు, తినాలనిపించదు. ఇంకా మొత్తానికైతే ఈ ఫ్రై అయిపోయినట్టే చూడండి. నిమ్మకాయ పులిహోర బాగుంటుంది. నిమ్మకాయలు అయితే కొన్ని ఉన్నాయి కాబట్టి వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇలా పులిహోరాలు అవి ఇవి ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఇంకా మార్నింగ్ కూడా మేము ఏదైనా టిఫిన్ చేసుకున్న ఒక్కొక్కసారి రైస్ ఏదైనా మిగిలినా కూడా మా వారైతే పులిహోర చేసేసి అంటారనమాట. ఇంకా వేస్ట్ చేయడం ఇష్టం ఉండదన్నమాట. ఇంకా మొత్తానికే ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నానండి, రైస్లో ఈ తాలింపు మొత్తం వేసేస్తున్నాను. కొంచెం టైం పట్టినా కూడా ఇలా ఒక్కొక్కసారి మాత్రం నీట్గా చేసేసుకుంటాను, పిల్లలకి ఇష్టంగా. నూనె ఎక్కువ అయిపోతుందేమో అని చెప్పేసి కొంచెం అలా ఆపేసాను. తర్వాత ఇది కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇది తినేసిన తర్వాత మళ్ళీ సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసుకొని మళ్ళీ స్టవ్ క్లీన్ చేసుకొని తర్వాత పిల్లల్ని పడుకోమని చెప్పేసి ఇంకా నేను టీవీ కూడా ఆపేస్తాను ఒక్కొక్కసారి. ఇంకా తర్వాత నేను ఏదైనా కటింగ్ ఉంటే చేసేసుకుంటాను అనమాట నైటే. అంటే మార్నింగ్ కుదరదు కాబట్టి నైట్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. ఈ విధంగా పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. నేను మార్నింగ్ నుండి ఇలా నైట్ వరకు కూడా నేను ఇలా నా డేనైతే కొనసాగిస్తాను. ప్రతిరోజు ఇలానే ఉంటుంది. ఒక్కొక్క రోజు కొంచెం టైమింగ్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. కానీ ఇంకా ఇదే అనమాట నా లైఫ్. షాప్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఇదే. ఈరోజు నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నానండి. Thank you.